Welcome to S V N News.
Police స్టేషన్లో ఈరోజు మధ్యప్రదేశ్ స్టేట్కి చెందిన అంతర్రాష్ట్ర ముఠాదార్ దార్ గ్యాంగ్ సభ్యుడు అతన్ని అరెస్ట్ చేయటం గురించి ఈరోజు ఆ, మిత్రుల ముందు తెలియపరుస్తున్నాం. ఈరోజు ఆ, రెండు పదకొండు ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫిర్యాదుదారైన పోలీస్ స్టేషన్కి వచ్చి అతను శివాజీ నగర్ పాలిస్ హైట్స్ నందు G seven block A one నందు తన భార్యతో కలిసి ఉంటున్నట్లు తెలిసి తెలిసింది. దాని మీద పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు నా తన కుమారుడికి కొడుకు పుట్టిన సందర్భంగా వారిని చూడటానికి అది రోజు తిరుపతి వెళ్ళినట్లు, అయితే ఒకటి పదకొండు ఇరవై నాలుగో తేదీన పొద్దున్న ఏడు గంటలకు వచ్చి అపార్ట్మెంట్ వాచ్మెన్కి ఫోన్ చేసి ఇతని ఇంటి తాళాలు మెయిన్ డోర్ పగలగొట్టినట్టు ఉన్నాయని చెప్పారు. క్రైమ్ టీము వారి దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ముద్దాయి గురించి పూర్తి వివరాలు సేకరించి ఆ, పన్నెండు పదకొండు ఇరవై నాలుగు తేదీన ఉదయం ఎనిమిది గంటలకి శ్రీ ఓం మణికంఠ జ్యువెలరీ షాపు ఎదురుగా కూర్మన్నపాలెం మెయిన్ రోడ్ వద్ద ముద్దాయిని Duvvada crime police station S I గారు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి పంపడం జరిగింది. దర్యాప్తులో భాగంగా తెలియవచ్చింది ఏంటంటే, పై జరిగిన నేరాల్లో ముద్దాయిలు మధ్యప్రదేశ్కి చెందిన దార్ గ్యాంగ్ ముఠా సభ్యుల గురించి వారు గతంలో కూడా దువ్వాడ స్టీల్ ప్లాంట్, గాజువాక ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్నారని వారిని పట్టుకొని ఆ, రిమాండ్ కూడా పంపడం అయింది. అయినప్పటికీ మళ్ళీ వారు ఇక్కడికి వచ్చి దువ్వాడ మరియు పరివాడ ఏరియా పరివాడ ఏరియాల్లో దొంగతనాలు చేస్తూనే ఉన్నారు.
దాని మీద పరవాడ, గాజువాక ఏరియాల్లో ఆరు కేసులు ఉన్నాయి. గాజువాకలో మూడు కేసులు, అలాగే పరవాడలో ఒక మూడు కేసులు కేసులు కట్టారు దువ్వాడ.
లో రెండు పదకొండు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. అది ఫిర్యాదుదారుడు శివాజీనగర్ బ్లాక్ నెంబర్ జీలో ఆయన ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. అయితే ఆయన వినోద్ బాబు అని చెప్పేసి స్టీల్ ప్లాంట్లో ఒక కేబుల్ వర్కర్గా పనిచేస్తుంటాడు. అయితే మనకి వాళ్ళు పదహారవ తేదీన వాళ్ళ అబ్బాయికి పిల్లలు పుట్టడం వల్ల నిమిత్తం అక్కడికి తిరుపతి వెళ్ళడం జరిగింది. అటు నుంచి వచ్చి చూసేసరికి వీళ్ళకి ఏదైతే డోర్ ఇంటికి వచ్చేసరికి డోర్ పగలగొట్టబడి ఉంది తాళం. అయితే ఇంట్లోకి వెళ్ళి చూడగానే ఈ వస్తువులన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయి. అది చూసేసరికి వాళ్ళ తాలూకా ఐటమ్స్ అని వెతుక్కుంటే ఒక నాలుగు వెండి గ్లాసులు, అలాగే బంగారు ఆభరణాలు ఒక ఆరు తులాల వరకు కూడా పోవడం జరిగింది. దాని మీద మా దువ్వాడ పోలీసులకు వచ్చి ఫిర్యాదు చేయగా వెంటనే మేము తక్షణమే కేసు నమోదు చేసి మా యొక్క సిపి గారు ఉత్తర్వుల మేరకు మేము వెంటనే ఒక స్పెషల్ టీము దానికోసం మా డీసీపీ క్రైమ్స్ మేడం గారు, అలాగే ఏడీసీపీ గారు, ఏసీపీలు అందరూ కూడా పర్యవేక్షణలో నేను ఒక మా యొక్క సౌత్ సబ్ డివిజన్లో ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి మేము తక్షణమే దాని మీద ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి ముద్దాయిలు ఒక ఐదుగురుగా గుర్తించడం జరిగింది. ఒక గ్యాంగ్గా వచ్చినట్లు తర్వాత వాళ్ళు దారు జిల్లా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిని గుర్తించాం. ఆ సమాచారం మేరగానే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి కూర్మపాలెం జంక్షన్ దగ్గర ఒక నియర్ బై gold షాప్ దగ్గరలో ఇద్దరిని వ్యక్తులని మేము అనుమానాస్పదంగా గుర్తించి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులను చూస్తే ఒక ఇప్పుడు ఎవరైతే మధ్యప్రదేశ్ చెందిన వ్యక్తి దారు వ్యక్తి ఉన్నాడో ఆయన దగ్గర gold కొంత దొరికింది. అలాగే ఇంకొక వ్యక్తి దగ్గర ఇక్కడ లోకల్లో ఆయన ఉంటాడు. ఆయన ఆయన దగ్గరికి యాక్చువల్గా కొంత బంగారం వెండి అమ్మని చెప్పడం జరిగింది. కాకపోతే ఆయన బయటికి దొంగ బంగారం కదా ఎక్కడైతే దొరికిపోతుందని చెప్పేసి ఆయన కూడా అమ్ముకుంటా ఆయన ఇంట్లోనే పెట్టుకుంటారు. ఈరోజు ఆయన సపోర్ట్తో ఇద్దరు కలిసి బంగారం అమ్ముదాని ఉద్దేశంతో బయటకు వచ్చారు. అయితే ఆ క్రమంలోనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వాళ్ళిద్దరిని కూడా మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. అందులో ఒక ముద్దాయి దారు గ్యాంగ్ సంబంధించిన వాడు, అలాగే మిగిలిన నలుగురు కూడా ఇంకా ఇంతవరకు ఆచూకీ దొరకలేదు. దానికోసం మన సిపి గారు ఉత్తర్వుల మేరకు ఒక స్పెషల్ టీంని దారు మధ్యప్రదేశ్ ఆల్రెడీ పంపించడం జరిగింది. వాళ్ళు కూడా మేము పట్టుకొని తెలియజేస్తాం. Thank you.
ఎంత ఎంత అమౌంట్ మొత్తం టోటల్
ఇప్పుడు ఈ ప్రాపర్టీ మూడు కేసుల్లో కూడా ఇంచుమించుగా మనకి ఏడు తులాల వరకు పోవడం జరిగింది. అందులో ఆరు తులాల బంగారం ఆల్రెడీ రికవరీ చేశాము. అలాగే మూడున్నర కేజీల వెండిని కూడా రికవరీ చేయడం జరిగింది. మిగతా మిగిలిన కూడా మిగిలిన ముద్దాయిలు దొరికినట్లయితే ఆ ప్రాపర్టీని కూడా మీకు రికవర్ చేయడం జరుగుతుంది.
అమౌంట్ ఎంత ఉంది ఏమన్నా
అమౌంట్ ఒక ఇరవై వేల రూపాయలు మనకి ముద్దాయి దగ్గర నుంచి జోబులో దొరికింది. ఎందుకంటే అంతకుముందు కొంత బంగారం దొంగిలించారు కదా, దాంట్లో వచ్చిన అమౌంట్ కొంత మనకి ఆ జోబులో దొరికింది.
ప్రజలకు ఎటువంటి విజ్ఞప్తి చేస్తున్నారా?
ప్రజలకు ఏమైనా సలహా?
అవేర్నెస్.
ఈ ప్రజలకి ఒకటే చెప్తుంది ఏంటంటే, ఏదైనా ఎప్పుడైనా సరే విలువైన వస్తువులను కానీ బంగారం కానీ అలాగే డబ్బును కానీ మీ ఇళ్లలో మీరు బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త పరచుకోవాలి. అలాగే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినట్లయితే నియర్ బై పోలీస్ స్టేషన్ మాకు తెలియజేసినట్లయితే మా యొక్క గస్తీ పెంచడము, అదేవిధంగా సిపి గారు ఒక అద్భుతమైన అవకాశాన్ని అందరికీ ఇచ్చారు.